ఓం శాంతి. 1-11-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సేవ సఫలతకు తాళం చెవి. ఈరోజు బాప్దాదా పిల్లలందరినీ ఏ రూపంలో చూస్తున్నారు? ఈరోజు విశ్వ సేవాధారి అయిన బాబా తమ సేవాధారి పిల్లలను చూస్తున్నారు. అనగా తమ ఈశ్వరీయ సేవాధారులైన పిల్లలను చూస్తున్నారు. ఈశ్వరీయ సేవాధారులుగా ఎవరైతే ఉన్నారో వారికి సదా ఈశ్వరుడు మరియు సేవ అనగా బాబా మరియు సేవ రెండు గుర్తుంటూనే ఉంటాయి. ఈనాటి ప్రపంచంలో కూడా ఎవరైనా ఎవరి కార్యమైనా చేయకపోతే, సహయోగులు అవ్వకపోతే, కనీసం భగవంతుడు పేరు మీద అయినా ఈ పని చెయ్యి అని ఒకరితో ఒకరు అంటూ ఉంటారు. ఎందుకంటే భగవంతుడి పేరు మీద సహయోగం లభిస్తుంది మరియు సఫలత కూడా లభిస్తుంది అని భావిస్తారు. ఏదైనా అసంభవమైన కార్యము, హోప్లెస్ విషయం ఉంటే భగవంతుని పేరు తలుచుకుంటే ఆ పని అయిపోతుంది అని అంటారు. దీని ద్వారా ఏమి నిరూపింపబడుతుంది? అసంభవమైన దానిని సంభవంగా జరిగేలాగా నిరాశపరులను ఆశావాదులుగా చేసే కార్యాన్ని బాబా వచ్చి చేశారు. కావుననే ఇప్పటి వరకు కూడా ఈ నానుడి నడుస్తూ వస్తుంది. మీరందరూ ఈశ్వరీయ సేవాదారులు, కేవలం భగవంతుడి పేరును తలుచుకునేవారు కాదు. భగవంతుడిని తోటి వారిగా ఈ శ్రేష్ఠ కార్యమును చేసేవారిగా ఉన్నారు. కావున ఈశ్వరీయ సేవాదారులైన పిల్లల యొక్క ప్రతి కార్యము సఫలమంటే విజయం అయ్యే తీరుతుంది. ఈశ్వరీయ సేవాదారుల యొక్క కార్యంలో ఎటువంటి అసంభవమైన విషయము ఉండదు. అన్నీ సంభవమే మరియు సహజమే. ఈశ్వరీయ సేవాదారులైన పిల్లలకు విశ్వ పరివర్తన కార్యం ఏమైనా కష్టమా? అది అయ్యే తీరుతుంది. అటువంటి అనుభవం కలుగుతోంది కదా. దీనినైతే మేము అనేక సార్లు చేశాము, ఇది క్రొత్త విషయమే అనిపించడం లేదు అనే విధంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? జరుగుతుందా, జరగదా, ఎలా జరుగుతుంది? ఈ ప్రశ్నే ఉత్పన్నం అవ్వదు. ఎందుకంటే మీరంతా బాబా యొక్క తోటివారు. ఇప్పటి వరకు కేవలము భగవంతుడి పేరుతోని అన్ని పనులు జరిగిపోతుంటే మరి వారితో పాటు కార్యం చేసే పిల్లల యొక్క ప్రతి కార్యము సఫలమయ్యే తీరుతుంది కదా. కావున బాప్దాదా పిల్లలను సదా సఫలతామూర్తులని అంటారు. సఫలతా సితారాలు. తమ సఫలత ద్వారా విశ్వాన్ని ప్రకాశవంతంగా చేస్తారు. కావున సదా స్వయాన్ని ఇటువంటి సఫలతామూర్తులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? నడుస్తూ తిరుగుతూ ఎప్పుడైనా అసఫలత, అపజయము లేక కష్టం అనుభవం అయితే దానికి కారణం కేవలము సేవాదారులుగా అయిపోవడమే. అప్పుడు ఈశ్వరీయ సేవాదారులుగా ఉండరు. ఈశ్వరుణ్ణి సేవ నుండి దూరం చేసేస్తారు. ఒట్టి సేవ ఉంది అక్కడ, బాబా లేరు. కావున ఒంటరిగా ఉన్న కారణంగా సహజమైనది కూడా కష్టమైపోతుంది. మరియు లక్ష్యం దూరంగా కనిపిస్తుంది. కానీ మీ పేరే ఈశ్వరీయ సేవాదారులు. కావున కంబైన్డ్గా ఉన్న వారిని వేరు చేయకండి. కానీ వేరు చేసేస్తారు కదా. సదా ఈ పేరు గుర్తు ఉన్నట్లయితే సేవలో స్వతహాగానే ఈశ్వరీయ ఇంద్రజాలం నిండుతుంది. సేవ యొక్క క్షేత్రంలో భిన్న భిన్న రకాల విఘ్నాలు ఏవైతే స్వయం పట్ల లేక సేవ పట్ల కలుగుతాయో దానికి కూడా కారణం ఇదే. కేవలము నేను సేవాధారి అని భావిస్తారు, కానీ ఈశ్వరీయ సేవాధారి నేను అని భావించరు. కేవలం సేవ కాదు, ఇది ఈశ్వరీయ సేవ అనే స్మృతి ద్వారానే స్మృతి మరియు సేవ స్వతహాగానే కంబైన్డ్ అవుతుంది. స్మృతి మరియు సేవ యొక్క సమతుల్యత ఉంటుంది. ఎక్కడైతే సమతుల్యత ఉంటుందో బ్యాలెన్స్, అక్కడ స్వయము సదా ఆనంద స్వరూపంగా ఉంటారు. మరియు ఇతరుల పట్ల కూడా దీవెనలు అనగా కృపా దృష్టి సహజంగానే ఉంటుంది. వీరిపై కృప చూపించాలి అని ఆలోచించే అవసరం కూడా ఉండదు. మీరు ఉన్నదే కృపాళుగా, దయాళుగా. మీ సదాకాలికమైన పని కృప చూపించడం. ఈ విధంగా అనాది సంస్కారాలు స్వరూపంగా అయ్యాయా, ఆచరణలోకి వచ్చాయా? విశేష సంస్కారాలు ఏవైతే ఉంటాయో అవి స్వతహాగానే కార్యం చేస్తూ ఉంటాయి. ఆలోచించి చెయ్యరు, స్వతహాగానే జరిగిపోతుంది. పదే పదే నా సంస్కారాలు ఇలా ఉన్నాయి కావున అలా అయిపోయింది అని అంటూ ఉంటారు. నాకు ఆ భావన లేదు, నాకు ఆ ఉద్దేశం లేదు, కానీ జరిగిపోయింది అంటారు. ఎందుకు? ఎందుకంటే ఆ సంస్కారం ఉంది. మీరు అలా అంటారు కదా కొందరు, నేను కోపం చేసుకోలేదు, నా మాట తీరే అలాంటిది అని అంటారు. దీని ద్వారా ఏమి నిరూపింపబడుతుంది? అల్పకాలిక సంస్కారాలు కూడా స్వతహాగానే మా మరియు కర్మలను చేయిస్తూ ఉంటాయి. మరి శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క అనాది మరియు ఒరిజినల్ సంస్కారాలు ఏమిటి? సదా సంపన్నులు మరియు సఫలతామూర్తులు, సదా వరదానులు మరియు మహాదానులు. కావున ఈ సంస్కారాలు స్మృతిలో ఉండడం ద్వారా స్వతహాగానే సర్వుల పట్ల కృపా దృష్టి ఉంటుంది. అల్పకాలిక సంస్కారాలను అనాది సంస్కారాలతో పరివర్తన చేయండి. తద్వారా భిన్న భిన్న రకాలైన విఘ్నాలు అనాది సంస్కారాలు ఇమర్జ్ అవ్వడం ద్వారా సహజంగానే సమాప్తి అవుతాయి. అనాది సంస్కారాలను ఇమర్జ్ చేసుకోవడము అంటే పరంధామంలో ఎలా ఉంటామో ఆ సంస్కారం వచ్చినట్టయితే అనేక ప్రకారాలైనటువంటి విఘ్నాలంతా సమాప్తమవుతాయి. బాప్దాదా ఇప్పటి వరకు పిల్లల యొక్క స్వపరివర్తన లేక విశ్వ పరివర్తన యొక్క సేవలో శ్రమ పడడం చూసి సహించలేకపోతున్నారు. ఈశ్వరీయ సేవాదారులు మరియు శ్రమణ వారి పేరుతోనే పని నడుపుతున్నారు. మరి మీరైతే అధికారులు కదా, మరి మీరు శ్రమించడం ఏంటి? కేవలం చిన్న పొరపాటు చేస్తున్నారు, అదేమిటి? అదేమిటో తెలుసా? ఏమిటో కూడా బాగా తెలుసు, అయినా కానీ ఎందుకు చేస్తారు? పరవశులైపోతారు. కేవలం నా సంస్కారము, నా స్వభావము అనే చిన్న పొరపాటు. అనాది కాలానికి బదులుగా మధ్యకాలంగా భావిస్తారు. మధ్యకాలం యొక్క సంస్కారాలను, స్వభావాలను ద్వాపరయుగం నుండి దేహ అభిమానంతో వచ్చినటువంటి వాటిని నా సంస్కారము అని భావించడమే పొరపాటు. ఇది రావణుడి స్వభావం, మీది కాదు. పరాయి వస్తువును మీదిగా భావించే ఈ పొరపాటు చేస్తూ ఉన్నారు. నాది అని అనడం మరియు భావించడం ద్వారా స్వతహాగానే వాటి వైపుకు వంగిపోవడం జరుగుతుంది. కావుననే వదలాలి అనుకున్నా వదలలేకపోతారు. పొరపాటు ఏమిటో అర్థమైందే? కావున సదా ఈశ్వరీయ సేవాధారి అనేది గుర్తుంచుకోండి. నేను చేశాను అని కాదు, ఖుదా నా ద్వారా చేయించారు, బాబా నా ద్వారా చేయించారు అని ఈ ఒక్క స్మృతి ద్వారా సహజంగానే సర్వ విఘ్నాల యొక్క బీజాన్ని సదాకాలికంగా సమాప్తం చేసేయండి. అన్ని రకాల విఘ్నాల యొక్క బీజాలు రెండు పదాలలో ఉన్నాయి. అవి ఏ రెండు పదాలు? ఏ రెండు పదాల ద్వారానే విఘ్నం యొక్క రూపం వస్తుంది. విఘ్నాలు వచ్చే ద్వారాలు మీకు తెలుసా? కావున ఆ ప్రసిద్ధమైన రెండు పదాలు ఏమిటి? విస్తారమైతే ఎంతగానో ఉంది, కానీ ఆ రెండు పదాలలో సారం వచ్చేస్తుంది. ఒకటి అభిమానము మరియు రెండు అవమానము. సేవాక్షేత్రంలో విశేషంగా ఈ రెండు దారుల గుండా విఘ్నం వస్తుంది. నేను చేశాను అనే అభిమానమైన, లేక నన్ను ముందు ఎందుకు ఉంచలేదు, నన్ను ఈ విధంగా ఎందుకు అన్నారు, ఇది నన్ను అవమానపరచడమే అనైనా ఉంటుంది. ఈ అభిమానము మరియు అవమానం యొక్క భావన భిన్న భిన్న విఘ్నాల యొక్క రూపంలో వస్తుంది.
మనం ఈశ్వరీయ సేవాదారులమైనప్పుడు చేయువారు మరియు చేయించువారు తండ్రి అయినప్పుడు మరి అభిమానం ఎక్కడి నుండి వస్తుంది? అవమానం ఎక్కడ జరిగినట్లు? కావున ఇది చిన్న పొరపాటు కదా. కావున ఈశ్వరుడిని సేవ నుండి వేరు చేయకండి అని చెప్పడం జరుగుతుంది. సేవలో కూడా కంబైన్డ్ రూపంను గుర్తుంచుకోండి, ఖుదా మరియు సేవ. మరి ఇది చేయడం వస్తుందా రాదా? ఇది చాలా సహజం. శ్రమ నుండి విముక్తులు అవుతారు. ఏం చేయాలో అర్థమైందా? ఇలా సదా అనాది సంస్కారాల స్మృతి స్వరూపులకు సదా స్వయమును నిమిత్త మాత్రంగా మరియు బాబాను చేయువారు మరియు చేయించువారిగా అనుభవం చేసుకునే వారికి సదా స్వయం అనాది స్వరూపంగా అనగా ఆనంద స్వరూపంగా ఉంటూ ఎటువంటి విఘ్నం యొక్క బీజమునైనా సమాప్తం చేయడంలో సమర్థులైన ఆత్మలకు, ఇటువంటి సదా బాబా యొక్క తోటి వారికి, ఈశ్వరీయ సేవాదారులకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అదర్ కుమారులతో, గృహస్థంలో ఉండే అన్నలతో అందరూ స్వయాన్ని బాబా యొక్క స్నేహితులుగా మరియు సహయోగి శ్రేష్ఠ ఆత్మలుగా భావిస్తున్నారు కదా. సదా మేము శ్రేష్టాతి శ్రేష్టమైన ఆత్మలు అనే నశ ఉంటుందా? ఎందుకంటే బాబాతో పాటు పాత్రను అభినయించేవారు మీరు. మొత్తం సృష్టి చక్రం అంతటిలో ఈ సమయంలో బాబాతో పాటు పాత్రను అభినయించేందుకు నిమిత్తులుగా అయ్యారు. ఉన్నతోన్నతమైన పాత్రను అభినయించేందుకు నిమిత్తులుగా అయ్యారు. ఉన్నతోన్నతుడైన భగవంతుడితో పాటు పాత్రను అభినయించేవారు ఎంతటి ఉన్నతమైన ఆత్మలవుతారు. లౌకికంలో కూడా ఎవరైనా శ్రేష్ఠ పదవి కలవారితో పనిచేస్తే వీరికి ఎంత నశ ఉంటుంది? ప్రైమ్ మినిస్టర్ యొక్క ప్రైవేట్ సెక్రటరీ కూడా ఎంతటి నశ ఉంటుంది? మరి మీరు ఎవరితో పాటు ఉన్నారు? ఉన్నతోన్నతుడైన బాబాతో పాటు. మరియు అందులోనూ ఒక్క కల్పం కొరకు కాదు, అనేక కల్పాలు ఈ పాత్రను అభినయించారు. మరలా సదా అభినయిస్తూనే ఉంటారు. ఇందులో మార్పు జరగదు. ఇటువంటి నశాలు ఉన్నట్టయితే సదా నిర్విఘ్నంగా ఉంటారు. ఎటువంటి విఘ్నము రావడం లేదు కదా. వాయుమండలం యొక్క వైబ్రేషన్ల యొక్క సాంగత్యం యొక్క ఎటువంటి విఘ్నము లేదా? కమల పుష్ప సమానంగా ఉన్నారా? కమల పుష్ప సమానంగా అంటే తామర పువ్వు.
అతీతంగా ఉంటుంది బురద నుండి, నీటి నుండి, మరియు ఆకర్షణీయంగా అందరికీ ప్రియంగా ఉంటుంది. ఎందుకు అంటే అది బురద నుండి, నీటి నుండి అతీతంగా ఉంది కాబట్టి ఆకర్షణీయంగా ఉంది. అలాగే గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా వికారాల బురద నుండి, నేను గృహస్థు, నేను గృహిణి అనేటటువంటి వాటి నుండి అతీతంగా ఉన్నట్టయితే బాబాకు ప్రియము, మీకు ప్రియము, లోకానికి ప్రియమవుతారు అని బాబా చెప్తున్నారు. కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు. నేను బాబాకు ఎంత ప్రియంగా అయ్యాను అన్నదాని లెక్కను మీ అతీతమైన న్యార స్థితి ద్వారా లెక్క వేయవచ్చు. ఏదో కొద్దిగా అతీతంగా ఉంటూ మిగిలినది చిక్కుకొని ఉన్నట్టయితే ఏదో ఒక దానిలో ప్రియంగా కూడా అంతే ఉంటారు. ఎవరైతే సదా బాబాకు ప్రియంగా ఉంటారో వారికి గుర్తు స్వతహా స్మృతి. స్వతహా స్మృతి. ప్రియమైన వస్తువు స్వతహాగానే సదా గుర్తు ఉంటుంది కదా. కావున ఇది కల్ప కల్పం యొక్క ప్రియమైన వస్తువు. ఏదో ఒక్కసారి బాబాకు చెందిన వారిగా అవ్వలేదు, కల్ప కల్పము అయ్యారు. మరి ఇటువంటి ప్రియమైన వస్తువుని ఎలా మర్చిపోగలరు? ఎప్పుడైతే బాబా కన్నా కూడా అధికంగా ఎవరైనా వ్యక్తిని లేక వస్తువును ప్రియంగా భావించడం మొదలు పెడతారో అప్పుడే మర్చిపోతారు. సదా బాబాను ప్రియంగా భావించినట్లయితే మర్చిపోలేరు. ఎలా స్మృతి చేయాలి అని ఆలోచించే పరిస్థితి రాదు. కానీ ఎలా మర్చిపోగలము అన్న ఆశ్చర్యం కలుగుతుంది. కావున అదర్ కుమార్ అన్న పేరు ఉంది, కానీ మీరు బ్రహ్మకుమారులే. బ్రహ్మకుమారులైన మీరు విజయులే కదా. అదర్ కుమారులైతే అనుభవీ కుమారులు, అన్ని అనుభవం చేసుకున్నారు. అనుభవం ఉండే అనుభవజ్ఞులు ఎప్పుడు మోసపోరు. గతం యొక్క అనుభవజ్ఞులు మరియు వర్తమానం యొక్క బ్రాహ్మణ జీవితంలోనూ అనుభవజ్ఞులు కూడా. ఒక్కొక్క అదర్ కుమార్ తమ అనుభవాల ద్వారా అనేకుల యొక్క కళ్యాణాన్ని చేయగలరు. ఇది విశ్వ కళ్యాణకారి గ్రూప్. అచ్చ మాతలతో ప్రవృత్తిలో ఉంటూ ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న ఈ స్మృతిలో ఉంటున్నారా? ఇది పరిశీలిస్తూ ఉన్నారా? ఎందుకంటే ప్రవృత్తి యొక్క గృహస్థం యొక్క వాయుమండలంలో ఉంటూ ఆ వాయుమండలం యొక్క ఆధారం ఉండకూడదు. సదా బాబాకు ప్రియమైన వారిగా ఉండాలి. ఇందుకొరకు ఈ విషయం యొక్క చెకింగ్ కావాలి. ప్రవృత్తి నిమిత్త మాత్రంగా ఉంది, కావున బాబా యొక్క స్మృతిలో ఉండాలి.
పరివారం యొక్క సేవ పాత్రను ఎంతగా అభినయించాల్సి వచ్చినా ఇంటిలో ట్రస్టీగా అయ్యి నిమిత్త మాత్రంగా ఉంటూ అభినయించాలి. ట్రస్టీలుగా ఉన్నట్లయితే నష్టో మోహులుగా అయిపోతారు. గృహస్థ స్థితి ఉన్నట్లయితే మోహం వచ్చేస్తుంది. బాబా గుర్తు రావడం లేదు అంటే మోహం ఉంటుంది. బాబా స్మృతి ద్వారా ప్రతి ప్రవృత్తి యొక్క కార్యము సహజంగా అయిపోతుంది. ఎందుకంటే స్మృతి ద్వారా శక్తి లభిస్తుంది. కావున బాబా స్మృతి యొక్క ఛత్రఛాయ క్రింద ఉంటున్నారు కదా. ఛత్రఛాయ క్రింద ఉండేవారు ప్రతి విఘ్నం నుండి అతీతంగా ఉంటారు. మాతలైతే బాప్దాదాకు అతి ప్రియమైన వారు. ఎందుకంటే మాతలు ఎంతగానో సహించారు. కావున బాబా ఇటువంటి పిల్లలకు తాము సహించిన దానికి ప్రతిఫలంగా సహయోగాన్ని మరియు స్నేహాన్ని ఇస్తూ ఉన్నారు. సదా సౌభాగ్యవంతులుగా ఉండండి. ఈ జీవితంలో ఎంతటి శ్రేష్టమైన సౌభాగ్యం లభించింది. ఎక్కడైతే సౌభాగ్యం ఉంటుందో అక్కడ భాగ్యం తప్పక ఉంటుంది. కావున సదా సౌభాగ్యవతీ భవ. యూపీ మరియు గుజరాత్ జోన్ వారు బాప్దాదా ముందు కూర్చున్నారు. బాప్దాదా వారి విశేషతను వినిపిస్తూ ఉన్నారు. ప్రతి స్థానానికి తమ తమ విశేషత ఉంది. యూపీ తక్కువ కాదు, అలాగే గుజరాత్ కూడా తక్కువేమీ కాదు. ఢిల్లీ తర్వాత యూపీ వెలువడింది. ఎవరైతే ఆదిలో స్థాపనకు నిమిత్తమయ్యారో వారికి కూడా డ్రామాలు విశేషమైన పాత్ర ఉంది. ఎంతైనా ఆదిలోని వారు డబల్ లాటరీనైతే తీసుకున్నారు కదా. సాకార మరియు నిరాకారుని యొక్క డబల్ లాటరీ లభించింది కదా. ఇదేమైనా తక్కువ పాత్రన? కల్ప కల్పం యొక్క చరిత్రలో సదా తోడుగా ఉండే స్మృతి చిహ్నం ఉంది. ఇది కూడా విశేషమైన భాగ్యమే. ఇప్పుడు కూడా బాప్దాదా అవ్యక్త రూపంలో అన్ని పాత్రలను అభినయిస్తారు. కానీ సాకారుడు సాకారుడే కదా. సాకారం వారి యొక్క విశేషత వారిది మరియు వీరి విశేషత వీరిది. వీరు అవ్యక్తంలో కూడా సాకారుని యొక్క స్నేహాన్ని ఆకర్షిస్తూ ఉన్నారు. సాకారంలో తోడుగా ఉండే వారి కన్నా అధికంగా ఇప్పుడు అనుభవం చేసుకునే వారు కూడా కొందరు ఉన్నారు. కావున అందరూ ఒకరికన్నా ఒకరు ముందు ఉన్నారు. అచ్చా, ఈరోజు యూపీ వాళ్లకు అవకాశం లభించింది. యూపీ ఎక్కువగా నదీ తీరాలలో ఉంది. యమునా నదీ తీరంలో రాజధానిని మరియు నాట్యమును చూపిస్తారు. కానీ యూపీ యొక్క పతిత పావని ఎంతో ప్రసిద్ధమైనది నది. అనగా యూపీని సేవాస్థానంగా చూపించారు. కావున అనేకుల యొక్క సేవకు నిమిత్తంగా అయ్యేవారు ఎవరు యూపీ నుండి తప్పకుండా వెలువడతారు.
ఇటువంటి వారు ఎవరైనా తయారవుతారు. ఏ విధంగా అమెరికాలో ఒక్కరి ద్వారా అనేకుల యొక్క సేవ జరుగుతుందో అలాగే యూపీ నుండి కూడా ఒక్కరి ద్వారా అనేకుల యొక్క సేవ జరిగే విధంగా ఎవరో ఒకరు వెలువడతారు. శబ్దమైతే వ్యాపిస్తుంది కదా. ఎప్పుడైతే విదేశం నుండి శబ్దం వెలువడుతుందో అప్పుడు అందరూ మేల్కొంటారు. ఇప్పుడు పెద్ద విఐపి ఎవ్వరూ వెలువడలేదు. 81లో చెప్పారు ఈ మాట. ఇప్పుడైతే చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు విఐపీలు ఎవరైతే వెలువడ్డారో వారందరికన్నా ఎక్కువ ప్రసిద్ధమైనది ఆ విదేశీయే కదా. వారు ప్రత్యక్షంగా అనేకులకు సందేశం నిప్పించేందుకు నిమిత్తం అవుతున్నారు. భారతదేశం కూడా ముందుకు వెళ్ళవచ్చు, కానీ ఇది ఇప్పటి విషయం. చివరిలో అయితే జై జయకారాలు భారతదేశంలోనే జరగాలి. విదేశం నుండి కూడా జై జయకారాల యొక్క నినాదాలు చేస్తూ భారతదేశంలోకి చేరుకుంటారు. వారి నోటి నుండి కూడా మా భారతదేశము అనే వెలువడుతుంది. ఫారినర్స్ నుండి కూడా భారతదేశంలో తండ్రి వచ్చారు, యూపీలోకి తండ్రి వచ్చారు అని అయితే అన్నారు కదా, భారతదేశం అని అంటారు. విదేశీయులు ఈ సమయంలో రేస్లో ముందుకు వెళ్తున్నారు. ఇది ఇప్పటి విషయం. రేపు ఇంకొకటి మారవచ్చు. ఒకరినొకరు చూసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తారు. ఇప్పుడు యూపీ యొక్క విఐపిని ఎవరినైనా తీసుకురండి. పతిత పావని ఎవరినైనా పావనంగా చేసి చూమంత్రం చేయండి. గుజరాత్ వృద్ధిలో నెంబర్ 1గా అయిపోయింది. విఐపీలు కూడా స్టేజ్ పైకి వచ్చేస్తారు కూడా. అనంతమైన సేవను చేసే విఐపీలు ఉండాలి. గుజరాత్ వారు గుజరాత్లోనే చేస్తే అది చిన్న మైక్ అవుతుంది. నలువైపులా చేస్తే వారిని పెద్ద మైకు అని అనడం జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.